అందరికీ నమస్కారం.
ఈరోజు మనము ప్రయాగలో సంగం దగ్గర ఉన్నటువంటి గురూజీ గురువు గారి ఆశ్రమంలో ఉన్నాం. అద్భుతమైన సంఘాన్ని చూడండి. అద్భుతమైనటువంటి ఉదయం ఇప్పుడు ఆరైతుంది, అయినా మొత్తం మంచు. పక్కనే గంగా నది. ఇప్పుడు గంగా సంఘానికి వెళ్తున్నాం. గంగా సంగంలో స్నానం చూద్దాం. ఇక్కడ ఇది మనకు గురువు గారు వచ్చినటువంటి టెంట్. ఈ టెంట్లో ఈ డోరు, ఇందులోకి పోదాం.
ఇప్పుడు మనము గంగాకు స్నానానికి వెళ్తున్నాం.
ఇక్కడ మణి ఆచారాలు మణి ఆచారాలు ఇక్కడ అడవడాలి.
పూర్తి మంచు ఉంది,
రాండి,
అంత ముచ్చట్లు మాట్లాడతారు. ఏ
నిలబడద్దు మీరు.
పూర్తి మంచు ఉన్నది, రోడ్డు ఏం కనబడతలేదు.
ఎంత మంచిగా ఉన్నది, మొత్తం మంచిగా ఉందిగా, కనబడతలేదు.
ఇక్కడ కొద్దిగా ముందుకు పోగానే లెఫ్ట్ సైడ్కు
सब लोग आना ना
మనకు
అందరం రావాలి.
గంగా ఘాట్స్ ఉన్నాయి.
కవర్ కౌన్.
ఇక్కడ చూడండి, రైట్కు వచ్చినాం. ఇక్కడ మనకు గంగా నదిలోకి పోతున్నది ఇది రోడ్డు. ఈ గంగా నది పైన ఐరన్ డ్రమ్ములతోటి టెంపరరీ బ్రిడ్జిలు కట్టిండ్రు. ఈ టెంపరరీ బ్రిడ్జి కట్టి దాని మించి రోడ్డు వేసిండ్రు. లక్షలాది మంది రోజు గంగా స్నానాలు చేస్తారు.
ఇదంతా గంగా నది చూడండి. బ్యారికేడ్స్ కట్టిన నీళ్ళలోకి పోకుండా.
గంగా యమున బ్రహ్మపుత్ర. ఇక్కడికి వెళ్ళాలా కిందికి వెళ్ళి? వెళ్ళొచ్చు కిందికి బోట్లో కూడా.
ఇక్కడ నీళ్ళలోకి దిగకుండా ఉండడానికి సిమెంటు బస్తాలలో ఇసుక నింపి అడ్డంగా పెట్టిండ్రు. ఇక్కడ ప్లాస్టిక్ డ్రమ్స్ తోటి ఎంత సువిశాలమైనటువంటి ప్రాంతం చూడండి. పక్షులు ఎలా ఎగురుతున్నాయో. ఉదయాన్నే ఎంతో ఆహ్లాదకరంగా ఉన్నది. స్నానాలు కాగానే మళ్ళీ మేము ఆశ్రమం పోతాం. గంగా నది ప్రయాగలో ఉన్నటువంటి అన్ని క్షేత్రాలను నేను మీకు చూపెడతా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇక్కడ ఏదైనా ప్రాంతాలు ఉన్నాయేమో చెప్పండి.